అది
మీరు మీరు రాజయ్య గారు ఇంత అగ్రెసివ్గా మాట్లాడినా మిమ్మల్ని పాలించేది ఒక అగ్రకుల సీఎంఏ, దాన్ని వ్యతిరేకిస్తున్నారు మీరు.
ఇప్పుడు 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 ఖచ్చితంగా మేమే పరిపాలించుకుంటాం మమ్మలను. దేశ రాజకీయాలను ఒకసారి పరిశీలించండి. పరిపాలనా విధానం మారుతుంది, పరిపాలనా విధానం మారుతుంది. మీరు మధ్యప్రదేశ్ని చూడండి, అనేక సంవత్సరాల నుంచి పరిపాలించిన వ్యక్తిని తీసి దేశ రాజకీయాలలో వాడుకుంటాను. అక్కడ ఒక యాదవ్ ముఖ్యమంత్రి అయింది ఫస్ట్ టైం. హర్యానాలో జాట్లు, ఇక్కడ రెడ్లు రావులు ఎట్లా పరిపాలించిందో అక్కడ జాట్స్ పరిపాలించేది, అటువంటిది ఇక్కడ ఒక యాదవ్ పరిపాలిస్తాను. ఇవాళ ఎస్టీ ముఖ్యమంత్రి అస్సామా, అది ఏంటిది ఒరిస్సానా, ఒరిస్సా
చెప్పండి.
ఒరిస్సా ఎస్టీ పరిపాలించ పరిపాలింపబడిన వర్గాలు పరిపాలకులైతాన్లు దేశ రాజకీయాలల్లా. ఒక దేశ ప్రధాని ఒక బీసీ, ప్రప్రదంగా ఒక దేశ ప్రధాని డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో first time, second time, third time కూడా దేశ ప్రధాని బీసీ పరిపాలిస్తాడు. రోజులు మారినాయి, రోజులు మారినాయి. కుల గణన కాదు మీ గణన చేసుకోండి, కుల గణన కాదు మీ గణన చేసుకోండి.
ఓకే, ఇది బీజేపీ పార్టీ డిమాండా, రాజయ్య డిమాండా?
రాజే యాదవ్ డిమాండ్ కదే, బీజేపీ విధానం కూడా గదే, బీజేపీ విధాన పరిపాలన కూడా గదే.
ఓకే.
ఇవాళ బీజేపీలో బీసీ ప్రధానమంత్రి పరిపాలిస్తాడు, మధ్యప్రదేశ్ను పరిపాలిస్తాడు, హర్యానాను పరిపాలిస్తాడు, అస్సాంను పరిపాలిస్తాడు, అనేక రాష్ట్రాలు పరిపాలించేటువంటి రోజులు వచ్చినాయి.